హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనం ఈ బుక్ యథార్థ గీత బుక్ అన్బాక్సింగ్ చేస్తున్నాం అన్నమాట. నేను పదిహేను రోజుల క్రితం నాకు తెలిసిన వాళ్ళు చెప్పడం వలన గూగుల్లో ఒక యాప్లో ఆర్డర్ చేయడం అయితే జరిగింది. వచ్చిన తర్వాత మా సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకుందామని చెప్పి నేను ఇప్పుడు షేర్ చేయటం అయితే జరుగుతుంది. ఏంటంటే గూగుల్లోకి మనం గూగుల్లోకి వెళ్ళేసి యథార్థ గీత డాట్ కామ్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి మన పూర్తి వివరాలు అయితే ఇస్తే మన ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి, మన పూర్తి పేరు, చిరునామా, పిన్ కోడ్ అన్నీ ఇస్తే మన తెలుగా, తమిళ్, కన్నడ అట్లా అడుగుతుంది. అలా అడిగినప్పుడు మనం తెలుగు అని కనుక పంపిస్తే మనకి మన ఆర్డర్ అంతా తీసుకుంటుంది. తర్వాత లాస్ట్లో ఓటీపీ అనేది ఒకటి వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చిన తర్వాత ఆ ఓటీపీ మనం రిటర్న్ కొట్టాలన్నమాట వాళ్ళకి. మళ్ళీ ఓటీపీ రిటర్న్ సెండ్ చేసేసినప్పుడు మన బుక్ is confirmation అని వస్తుంది. అలా వచ్చిన తర్వాత మనకు బుక్ వస్తుందని అర్థం అనమాట. వచ్చిన తర్వాత మీతో షేర్ చేసుకుందామని నేనైతే చెప్పలేదు. ఇదైతే పదిహేను రోజులు పదిహేను రోజుల తర్వాత వచ్చిందనమాట బుక్ మనం ఆర్డర్ చేసిన తర్వాత. అంతే, తెల్లవారుజామున ఐదింటి దగ్గర నుంచి ఆరింటి దాకా మాత్రమే ఈ సైట్ బాగా వస్తుందండి. తర్వాత చాలా స్లో అవుతుంది. ఇప్పుడు మీకు చూపిద్దామని స్క్రీన్ రికార్డర్ పెట్టినా కానీ అస్సలు ఓపెన్ అవ్వట్లేదు. ఇలా మనం ఓపెన్ చేసి గూగుల్లోకి వెళ్ళి ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనం మామూలుగా అయితే ఇప్పుడు ఇలా వస్తుంది, కానీ మామూలుగా మీకైతే అడ్రస్ అడుగుతుంది అనమాట. ఇంక పూర్తి వివరాలు అడుగుతుంది. మీ మీ పూర్తి పేరు, చిరునామా, పిన్ కోడ్, ఇంటి నెంబరు, ఫోన్ నెంబరు, మీరు ఏ భాష సెలెక్ట్ చేసుకుంటారు, మీ పిన్ కోడ్, మీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అని చెప్పి పూర్తి వివరాలు అడుగుతుంది అనమాట. అన్నీ మనం పూర్తి చేసిన తర్వాత సెండ్ చేయాలి వారికి. సెండ్ చేసిన తర్వాత మనకు అది వస్తుంది అనమాట ఓటీపీ. ఓటీపీ కూడా తిరిగి సెండ్ చేయాలి. సెండ్ చేసినప్పుడు మనం బుక్ ఆర్డర్ తీసుకునేది. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for all. ఇది అందరికీ ఉపయోగపడిద్దని చెప్పి నేను షేర్ చేస్తున్నానండి. మీకు ఉపయోగపడినట్టయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for all. తెల్లవారుజామున మాత్రమే ఓపెన్ అయిద్దండి ఇది. ఐదింటి దగ్గర నుంచి ఆరింటి దాకా మాత్రమే. తర్వాత అయితే ఈ సైట్ ఎలాంటి పరిస్థితుల్లో ఓపెన్ అవ్వదు. మీరు ఎవరు ఆర్డర్ చేసుకోవాలన్నా తెల్లవారుజామున మాత్రమే ఆర్డర్ చేసుకోవాలి. దీంట్లో మొత్తం స్క్రీన్ రికార్డర్ అంతా పెట్టాను నేను. మీరు ఆర్డర్ చే ఆర్డర్ చేసుకోవాలంటే దీన్ని చూసి ఆర్డర్ చేసుకోవచ్చు వచ్చు. మన సంస్కృతంలో ఉండదు, తెలుగులోకి తర్జుమా చేసి రాశారు. చాలా బాగా అర్థమవుతుంది అనమాట మనం చదువుకోవడానికి కూడా బుక్కు. కాబట్టి మీరందరూ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్.
సైటు చాలా స్లోగా ఉంది. మీకు చూపిద్దామని నేను ఎంత ట్రై చేసినా సరే అసలు ఓపెన్ అవ్వట్లేదు. తెల్లవారుజామున మాత్రమే ఓపెన్ అవుతుంది. Thank you for all.